Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి సాఫ్ట్ పట్టు శారీస్ అండి. ఇవి శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్లో వచ్చినాయి. ఈ శారీస్ 1800 1900 ఉంటాయి, కానీ ఇవి మనకి ఆఫర్లో వచ్చినాయండి. ఇది వచ్చి బ్లౌజు 1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్టు, పళ్ళుకి టజిల్స్ ఇచ్చాడు. శారీ మొత్తం వీవింగ్ అండి, ఇదేం ప్రింట్ కాదు, 2 సైడ్స్ బార్డర్ వచ్చింది. ఇది శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి 850 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇందులో కలర్స్ చూపిస్తూ ఉంది. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్కి వైన్ కలరు, చాలా బాగుంది కలర్ అయితే. ఈ శారీస్ ఒకసారి ఐరన్ చేయించుకోవాలండి. ఇవి ఆఫర్లో వచ్చిన శారీస్ కదా, కొద్దిగా నలిగినట్టు ఉంటాయి, కానీ కంపల్సరీ ఇది ఒకసారి ఐరన్ అయితే చేయించుకోవాలి. ఈ శారీ అయితే చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్కి వైన్ కలర్ ఇచ్చాడు. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చాడండి. నెక్స్ట్ వచ్చి ఎల్లోకి బాటిల్ గ్రీన్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీస్ అయితే బయట కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇవి మనకు ఆఫర్లో వచ్చినాయి, అందుకే ఓన్లీ 850. నెక్స్ట్ ఇది వచ్చి లెహరియా డిజైన్ వచ్చింది. ఈ శారీ కూడా బాగుంది. రాయల్ బ్లూకి పింక్ ఇచ్చాడు. ఇది పళ్ళు వచ్చిందండి. శారీ మొత్తం ఇలా లెహరియా డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 850. శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్కి రెడ్ అండి. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. నేవీ బ్లూకి రాయల్ బ్లూ. శారీస్ అయితే చాలా స్మూత్గా ఉందండి క్లాత్. వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి, వెయిట్ అయితే ఎక్కువ లేదు. శారీస్ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ రాయల్ బ్లూకి పింక్.
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 850 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ మీనాకారి బుటీలో చాలా బాగుందండి శారీ. దీనికి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఈ శారీ కూడా 850. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.